అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాల్లో కూడా గ్రౌండ్లో ఎలా ఉంది, క్షేత్రస్థాయిలో నియోజకవర్గాల వారీగా ప్రజాభిప్రాయం ఎలా ఉంది, నాయకుల పనితీరు ఎలా ఉంది, ఏ పార్టీకి ఎలా ఉంది అనేది మనం నిర్మోహమాటంగా నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తాం. ఆల్రెడీ మనం దెందులూరు చెప్పాం, గుడివాడ చెప్పుకున్నాం, కందుకూరు, చాలా నియోజకవర్గాలు చెప్పాం ఇప్పటికి. సో ఇప్పుడు ఈ వీడియోలో తణుకు అసెంబ్లీ నియోజకవర్గం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో నరసాపురం పార్లమెంట్ పరిధిలో ఉన్న నియోజకవర్గం తణుకు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున ఆరుమిల్లి రాధాకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. జనసేన పొత్తు అంటే కూటమి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఆరుమిల్లి రాధాకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. వైసీపీ తరపున సిట్టింగ్ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారు. సో ఇక్కడ ఎవరికి అవకాశం ఉండొచ్చు? తణుకు నియోజకవర్గం అనేసరికి తణుకు పట్టణం ప్లస్ అత్తిలి, ఇరగవరం ఈ పక్కన మండలాలు, ఈ మూడు ప్రాంతాల కలయిక. ఇక్కడ ఎక్కువగా దాదాపుగా ఒక 50% అర్బన్ ఏరియా, 40% అర్బన్ ఏరియా ఉండొచ్చు, 60% రూరల్ ఏరియా ఉండొచ్చు. ఉన్నా సరే ఇక్కడ చైతన్యం ఎక్కువ, సామాజిక స్పృహ చైతన్యం ఎక్కువ, రాజకీయ స్పృహ ఎక్కువ. అంత ఈజీగా మభ్యపెట్టడాలు, మోసం చేయడాలు ఉండదు. ఈ ఏరియాలో రాజకీయాన్ని చాలా స్వేచ్ఛగా మాట్లాడుకుంటారు, డిసైడ్ చేస్తారు, డెసిషన్ మేకింగ్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారనమాట. సో అంటే కాస్త ఎడ్యుకేటెడ్ అనుకోవచ్చు, డెవలప్ అనుకోవచ్చు, చైతన్యం ఉండేవాళ్ళు అందరూ కూడా ఎక్కువ అనమాట. ఇక్కడ సామాజిక వర్గాల వారీగా పరిశీలిస్తే ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ, సంఖ్యాపరంగా బీసీ ఓట్లు ఎక్కువ. యాక్చువల్లీ బీసీలో కూడా డిఫరెంట్ కమ్యూనిటీస్, యాదవ సామాజిక వర్గం ఉంది, గౌడ్ ఉంది, శెట్టిబలిజ ఉంది, ఆ కమ్యూనిటీస్ అందరూ ఉన్నారు. అవతల వైపు కాపు సామాజిక వర్గం కూడా 42,000 అబోవ్ ఉండొచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీలు దాదాపుగా అరౌండ్ 40 to 45 వరకు ఉంటారు. అలాగే కమ్మ సామాజిక వర్గం ఓట్లు కూడా కీలకమే. ఒక 18,000 నుంచి 20,000, 22,000 వరకు కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఉండొచ్చు, రఫ్ ఎస్టిమేషన్. సో ఈ నియోజకవర్గంలో అంటే ఈ సామాజిక వర్గాల సంఖ్య అటు ఇటుగా ఉన్న పక్కన పెట్టేయండి, దాని నుంచి ఈ అసలు విషయం డైవర్ట్ అవ్వకూడదు. సో ఇక్కడ పార్టీల వారీగా మనం చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం కారుమూరి నాగేశ్వరరావు గారు, యాదవ సామాజిక వర్గం. ఇక్కడ 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ విపరీత గాలిలో కూడా కారుమూరి నాగేశ్వరరావు గారు గెలిచింది కేవలం 2,000 మెజారిటీతో మాత్రమే. 2019 ఎన్నికల్లో ఇక్కడ జనసేన పార్టీకి 30,000కు పైగా ఓట్లు వచ్చాయి, 31,000 అరౌండ్ ఓట్లు వచ్చాయి.
ఆరుమిల్లి రాధాకృష్ణ గారు జస్ట్ 2000 ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోయారు. ఇప్పుడు ఇక్కడ టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషన్ బాగా పనిచేస్తుంది. యాక్చువల్లీ ఈ సీట్ జనసేన పార్టీ నాయకులు ఆశించారు, రామచంద్రరావు గారికి ఇస్తారని అనుకున్నారు. కానీ కొన్ని పొత్తుల్లో సీట్ల పంపిణీలో భాగంగా ఇది రాధాకృష్ణ గారికే ఇచ్చారు. సో జనసేన పార్టీలో ఒక 90% వరకు, 80 to 90% వరకు కలవగలిగారు. టీడీపీతో కలిసి పనిచేసుకుంటున్నారు, రాధాకృష్ణ గారితో కలిసి పనిచేసుకుంటున్నారు. ఒక 10 to 20% మాత్రం అక్కడక్కడ కనీ కనిపించిన వర్గాల్లో జనసేన వాళ్ళలో ఇంకా అసంతృప్తి ఉంది. రాధాకృష్ణ గారికి పనిచేయడానికో టీడీపీకి పనిచేయడానికో కొంత అంటే ఈ నియోజకవర్గంలో ఒక 30,000 జనసేన పార్టీ ఓట్లు అనుకుందాం. ఆ 30,000లో ఒక 80% ఓట్ల వరకు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవుతాయి, బదిలీ అవుతాయి. మిగిలిన 20% మాత్రం వర్కౌట్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సో తెలుగుదేశం పార్టీ ఇక్కడ స్ట్రాంగ్ లీడర్షిప్ ఉంది. ఆరుమిల్లి రాధాకృష్ణ గారు స్ట్రాంగ్ లీడర్, కుర్రాడు, చాలా యాక్టివ్, గ్రౌండ్ వర్క్ బాగా చేసుకుంటాడు. ఆయనకు కూడా తెలుసు మంచి చెడు ఏంటి, కష్ట నష్టాలు ఏంటి, ఆ రియాలిటీలో ఉండే వ్యక్తి. సో చాలా ప్రాక్టికల్ పొలిటీషియన్ అనమాట. ఏ లీడర్ని ఎలా చూసుకోవాలి, ఏ గ్రామంలో ఎలా చూసుకోవాలి, ఎక్కడ సమస్యలు ఏంటి, ఇదంతా కూడా తెలుసు. తన దగ్గరికి ఎవరైనా వచ్చినా సరే రిసీవింగ్ కానీ మాట్లాడే విధానం కానీ చాలా సింప్లిసిటీగా బాగుంటుంది. సో ఆయన ఒక లీడర్గా కొత్తగా ఎస్టాబ్లిష్ అయిన వ్యక్తి కాదు. 2014లోనే మంచి మెజార్టీతో గెలిచారు ఆయన. 2019లో చాలా తక్కువ తేడాతో ఓడిపోయారు. కాబట్టి ఇప్పుడు ఆయన మీద ఒక సింపతి ఉంది, ఒక మంచి పేరు ఉంది, ప్లస్ జనసేన పార్టీ కూడా కలయిక ఉంది. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ టీడీపీ సేఫ్ జోన్లోనే ఉన్నట్టు. ఇక వైసీపీ విషయానికి వస్తే కారుమూరి నాగేశ్వరరావు గారు 2009 నుంచి 14 వరకు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ తర్వాత 2014లో ఇక్కడ కాకుండా దెందులూరు వెళ్ళి పోటీ చేసి ఓడిపోయారు. మళ్ళీ 2019లో ఇక్కడే పోటీ చేసి గెలిచారు. సో గెలిచిన తర్వాత ఒక 2.5 ఏళ్ళు 3 ఏళ్ళ తర్వాత మంత్రి అయ్యారు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కానీ లేదా అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఇక్కడ పెద్దగా అభివృద్ధి అయితే లేదు, అభివృద్ధి పనులు పెద్దగా జరగల. ఏదో అక్కడక్కడ కొన్ని కొన్ని చేశారు కానీ వాళ్ళు ఒక 100 పనులు అడిగితే ఒక 10 పనులు 15 పనులు మాత్రమే చేసి పెట్టగలిగారు. సో ఆయన ఇచ్చిన హామీలు కానీ ఆ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు కానీ అక్కడ చేయాల్సిన పనులు 100 ఉంటే, అంటే అక్కడ ప్రజలు ఆశించిన పనులు 100 పనులు ఉంటే ఆయన 10 to 15% మాత్రమే నెరవేర్చగలిగారు. ఆ అసంతృప్తి ఈ నియోజకవర్గంలో కొంత ఉంది. దాంతోపాటు విపరీతమైన అవినీతి ఆరోపణలు ఎక్కువగా ఉన్నాయి కారుమూరి నాగేశ్వరరావు గారి అనుచరుల మీద, ఆయన చుట్టూ తిరిగే వాళ్ళ మీద, ఆయన భజన బృందం మీద, కొంతమంది మీద ఎక్కువగా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అవి కూడా చెప్పాను కదా, ఈ నియోజకవర్గంలో చిన్న చిన్న విషయాలు కూడా మాట్లాడుకుంటారు, చిన్న చిన్న అంశాలు కూడా పట్టించుకుంటారు, చాలా డెప్త్గా అబ్జర్వ్ చేస్తారు. ఇక్కడ రాజకీయ పరిస్థితులు, నాయకుల నడవడిక ఇవన్నీ అబ్జర్వ్ చేస్తారు. సో అందుకే టీడీఆర్ బాండ్ల విషయం కావచ్చు, ఇంకొన్ని వ్యవహారాల్లో ఈ నియోజకవర్గంలో జరిగిన అవినీతి ఆరోపణలు, పరిపాలన అభివృద్ధి లేకపోవడం, నాయకుల వ్యవహార శైలి, మాట తీరు, ఇదంతా కూడా ఇక్కడ జనం యూత్ వాటర్లో అందరూ కూడా అబ్జర్వ్ చేశారు.
పైగా రైతు వారీగా కూడా ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. రకరకాల వర్గాలు ప్రభుత్వ బాధిత వర్గాలుగా ఉన్నాయి. అంటే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, స్థానిక ఎమ్మెల్యే గారి మీద ఉన్న వ్యతిరేకత, అభివృద్ధి లేకపోవడం, కొన్ని ఆరోపణలు రావడం, ఇవన్నీ కూడా మైనస్గా మారాయి. కాకపోతే సంక్షేమ పథకాలు ఎస్సీ ఎస్టీల్లోనూ, కొంత ముస్లిమ్స్లోనూ, కొన్ని బీసీల్లో, కొన్ని వర్గాల్లోనూ సంక్షేమ పథకాల ప్రభావం స్పష్టంగా ఉంది. అలాగే కారుమూరి గారికి బలమైన వర్గం ఉంది, ఆయనకంటూ సొంత వర్గం బలంగా ఉంది. సో ఆ రెండు ఇక్కడ ప్లస్ పాయింట్లు, అవి తప్ప మిగిలిందంతా కూడా మైనస్ డ్యామేజ్ అయినా. సో ఓవరాల్ ప్రెడిక్షన్ ఎలా ఉండొచ్చు ఈ నియోజకవర్గం? టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా రాధాకృష్ణ గారికి పాజిటివ్ ఉంది, సేఫ్ జోన్లో ఉన్నారు, ఈజీగా గెలవచ్చు. మెజారిటీ కూడా మంచి మెజారిటీనే వస్తుంది. నేను ఇంకా సంఖ్య చెప్పలేను కానీ మంచి మెజారిటీతోనే గెలిచే అవకాశం అయితే ఉందన్నమాట. సో దీనిలో ఎటువంటి మొహమాటం అవసరం లేదు. Thank you.